జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీకృష్ణుడి ప్రసిద్ధ క్షేత్రమైన గురువాయూర్ క్షేత్రం గురించి తెలుసుకుందాం. గురువాయూర్ క్షేత్రం కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లాకు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రాన్ని దక్షిణ ద్వారకగా పిలుస్తారు. గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు గురువాయూరప్పగా కొలువబడి ఉంటాడు. పూర్వము బ్రహ్మదేవుడు ఈ స్వామి విగ్రహాన్ని తయారు చేసి పూజించుకునేవారు. ఆ తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు తనతో పాటు స్వామి విగ్రహాన్ని ఉంచుకుని అవతార సమాప్తి సమయంలో ఉద్ధవునికి ఇచ్చి బృహస్పతి మరియు వాయుదేవుల చేత భూలోకంలో ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించమని ఆదేశించారంట. ఈ విధంగా స్వామిని ఈ ప్రదేశంలో గురువు లేదా బృహస్పతి మరియు వాయుదేవులు ప్రతిష్ఠించారు. అందుచేత ఇక్కడ స్వామికి గురువాయూరప్ప అనే పేరు వచ్చింది. 16వ శతాబ్దంలో ఈ క్షేత్రంలో నారాయణ భట్టు అనే భక్తుడు ఉండేవాడు. ఒకసారి అతనికి భయంకరమైన అనారోగ్య సమస్య రాగా నారాయణీయం అనే పుస్తకాన్ని రాసి స్వామికి సమర్పించెను. ఆ తర్వాత అతని అనారోగ్యం అంతా తొలగిపోయి పూర్తిగా ఆరోగ్యవంతుడు అయ్యెను. అందుచేత ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి, నారాయణీయం పుస్తకంను పఠించిన వారికి కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని ప్రతీతి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.